హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం ఎస్కేఎంఎల్ హ్యాండ్లూమ్స్కి వచ్చాము. ఈ షాపు పూర్తి అడ్రస్ వచ్చేసి Sri Kanaka Mahalakshmi Handlooms, near Balatripurasundari Devi Temple and Ramalayam ఉంటుందండి, Jawahar Street, Kakinada. షాపు ప్రత్యేకత ఏమిటంటే wholesale &రిటైల్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. త్రీ ఫ్లోర్స్ లగ్ శారీస్ నుండి డైలీ వేర్ శారీస్ నుంచి fancy sarees, high fancy sarees, pattu sarees, cotton sarees అన్ని మోడల్స్లో, అన్ని డిజైన్స్లో, ఆల్ వెరైటీస్లో అండ్ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. ఇక పట్టు శారీస్ విషయానికి వస్తే వీరు సొంత మగ్గాలపై నేయిస్తారండి. కంచి, వెంకటగిరి, గద్వాలు, మంగళగిరి, ఉప్పాడ ఒక ఫ్లోర్ ప్రత్యేకించి పట్టు శారీస్ అండ్ డిజైనర్ శారీస్ ఉంటాయండి. ఇంకా స్పెషల్ ఏమిటంటే మీ ఆర్డర్పై మీకు నచ్చిన డిజైన్లో, మీకు నచ్చిన కాంబినేషన్లో పట్టు శారీస్ నేయించేస్తారండి. ఇంకా ముఖ్యంగా ఏమిటంటే ఈ షాపు ప్రత్యేకత ఏమిటంటే టజిల్స్ అండ్ ప్రీ ప్లేటింగ్ కూడా ఉంటుందండి. అండ్ రీజనబుల్ కాస్ట్లో ఉంటుందండి. స్క్రీన్పై ఫోన్ నెంబర్ ఉంది, డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్ ఇచ్చానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి, welcome to S K M L shopping mall అండి. ఇది మన డైలీ వేర్ శారీస్ రెండు వందల యాభై రూపాయల నుంచి మనకి సింథటిక్ శారీస్ అండి. ఇవి యూజ్ఫుల్ గా హోల్సేల్ రేట్ కూడా మనకి ఇక్కడ ఇందులో సింగిల్ గా కూడా అదే రేటు పడుతుంది మీకు.
సింగిల్ శారీ కూడా ఇస్తున్నారు.
బల్క్ లో చూస్తే బల్క్ లో కూడా చాలా బెస్ట్ క్వాలిటీ వస్తాయి, బెస్ట్ రేట్ కూడా.
ఓకే అండి.
ఇవన్నీ కూడా బోటిక్ వాళ్ళు కానీ, ఇంటి దగ్గర హోమ్ మేకర్స్ వారికి అమ్మడానికి కానీ వీలుగా ఉండేలాగా రేటు కూడా వీలుగా ఉంటుంది మనకి.
కానీ ఓకే అండి.
హోల్సేల్ రేట్లు కూడా అన్ని బల్క్ లో వస్తాయి మీకు అన్ని కూడా.
ఓకే అండి. కేటలాగ్ లో ఇవి మనం ఫస్ట్ చూస్తున్న ఐటమ్స్ అండి.
ఫస్ట్
ఇవే కాకుండా కేటలాగ్ లో ఇంకా చాలా చాలా వెరైటీస్, ఇవన్నీ వెరైటీస్ అండి కేటలాగ్ లో.
ఇంకా మీకు చాలా వెరైటీలు వస్తాయండి.
ఓకే అండి.
ఇవి కూడా మనకి త్రీ ఫార్టీ స్టార్టింగ్ వస్తాయి ఇవి.
ఓకే అండి.
ఇవి చూడటం నీట్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది అండి.
అవునండి.
ఇవి ఇది సార్ అఫీషియల్ గా ఉంటాయి, మళ్ళీ లైట్ వెయిట్ కూడా అండి, బరువు ఉండదు.
త్రీ ఫార్టీలో వచ్చేస్తుందండి. రీజనబుల్ గా కాస్ట్లు చాలా బాగున్నాయండి. ఓకే అండి. అవునండి. లైట్ వెయిట్ లో వచ్చింది కేటలాగ్ కూడా.
ఇవి ఇవి క్యాట్లాగ్ శారీస్ అమ్మ ఇవన్నీ కూడా.
ఓకే అండి.
ఇవి మనకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయండి. ఇవి ఒకటి ఒక్కొక్క డిజైన్ వస్తాయి అండి.
ఆ, అవునండి.
Wholesale and better better quality కూడా వస్తాయి ఇందులో మీకు.
ఆ, కట్ వర్క్ వచ్చిందండి.
మొత్తం ఆల్ డిజైన్స్ ఉంటాయండి ఇందులో.
అవునండి.
మీకు ఒకటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది శారీకి.
అవునండి.
ఇవేంటంటే మెయిన్ హోల్సేల్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బెటర్ అండి ఇవన్నీ కూడా మీకు
కేటలాగ్ శారీస్ క్వాలిటీ బాగుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి.
ఉందండి. ఇది మనకి డైలీ వేర్ పర్పస్ గా బాగుంటాయి, ఆఫీస్ వేర్ కి కూడా మీకు చాలా లుక్ వస్తాయండి ఇవి.
బాగుంటాయండి. జార్జెట్, ప్యూర్ జార్జెట్ లో వచ్చిందండి.
ప్యూర్ జార్జెట్ అండి, ఇవి కూడా స్మూత్ మెటీరియల్ వస్తుందండి.
క్వాలిటీ చాలా స్మూత్ గా ఉందండి.
ఇది వేరే డిజైన్ కూడా మీకు యూనిక్ డిజైన్ అనమాట ఇవి.
చాలా బాగుందండి. అవునండి.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది అండి. ఇది కేటలాగ్ అంటే ఇలా వస్తుంది అండి మనకి.
అవునండి.
ఇది ఇది మనకి ఒకటి ఒక్కొక్క డిజైన్ వస్తుంటాయండి ఇలాగా.
అవునండి. అవునండి.
ఇవి లెనిన్ శారీస్ అమ్మ ఇవి.
ఓకే అండి.
ఇవి చూడడానికి మీకు చాలా బెటర్ గా ఉంటాయి. ఇవి ప్యూర్ కాటన్ మీద వస్తుంటాయండి. ఇవి ఫ్లోరల్ డిజైన్, స్మాల్ బోర్డర్,
అవునండి.
చూడడానికి మనకి గ్రాండ్ లుక్ గా కనిపిస్తుంటాయండి.
బాగుందండి. వచ్చిందండి వచ్చిందండి.
చిన్న ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ కి వచ్చి చీర అంతటా కూడా మనకి ఇలా బిగ్ డిజైన్ వస్తుందండి.
పళ్ళు వచ్చిందండి డిఫరెంట్ గా. ఓకే అండి, బాగా వచ్చిందండి.
మనకి ఇప్పుడు వచ్చి సమ్మర్ కూడా, సమ్మర్ కి చాలా యూజ్ఫుల్ ఐటమ్, చాలా బాగుంటదండి. ఇది ఫాస్ట్ మూవింగ్ అనమాట ఇవి.
అవునండి, ఫాస్ట్ మూవింగ్ లో ఉందండి.
ఇవన్నీ ఇదేంటి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తాయండి.
అవునండి.
దీని కాస్ట్ వచ్చి మనకి ఆరు వందల ఎనభై రూపాయల నుంచి ఉంటాయండి. ఇందులో
ఓకే అండి. స్టార్టింగ్ రేంజ్ ఆరు వందల ఎనభై నుంచి అండి.
ఆరు వందల ఎనభై రూపాయల నుంచి వస్తాయి. మీకు డిజైన్స్ కూడా చాలా రకాలు వస్తాయి ఇందులో డిజైన్స్.
ఓకే అండి.
ఒకటి ఒక్కొక్క డిజైన్ టైప్ లో లుక్ కూడా చాలా గ్రాండ్ కనిపిస్తుంటాయండి.
అవునండి. సింగిల్ శారీ వాళ్ళు కూడా wholesale cost ఉందండి.
wholesale కాస్ట్ లో పడుతుంటాయండి. ఈ క్లాత్ వచ్చి మనకి జార్జెట్ లో వస్తుందండి. స్మూత్ మెటీరియల్ జార్జెట్ లో మనకి లైట్ వెయిట్ మీద ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. ఇది
డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
ఆల్ డిజైన్ వస్తుందండి బ్లౌజ్. ఇది క్వాలిటీతో పాటు రేట్ కూడా రీజనబుల్ గా వస్తాయండి ఇవి.
ఓకే అండి. ఇది చాలా బాగుందండి. అండ్ కాస్ట్ రీజనబుల్ గా ఉందండి. అవునండి.
ఇవన్నీ మనకి హోల్సేల్ గా అమ్మా యూనిఫామ్స్ కింద బాగుంటాయండి ఇవి.
ఓకే అండి. అవునండి. షాప్స్ వాళ్ళకి కానీ, కానీ సేవ వాళ్ళకి కానీ, అవునండి, భజన వాళ్ళకి కానీ, బీబీఎం బిఈడి స్టూడెంట్స్ కూడా వాడుతున్నారండి ఇప్పుడు శారీస్.
షాపింగ్ మాల్ వాళ్ళకి కానీ
ఓకే అండి. అలాంటి వాళ్ళకి యూనిఫామ్ కింద బాగుంటుందండి. ఇది కింద హోల్సేల్ గా కూడా ఉంటుందండి.
హోల్సేల్ రేట్ వస్తుందమ్మా మీకు ఇవన్నీ కూడా.
ఓకే అండి. ఇవే కాకుండా మాకు ఏదైనా డిజైన్ కావాలి అని ఆర్డర్ మీద ఒక హండ్రెడ్ శారీస్ కావాలంటే చెప్పిస్తారండి.
అవి కూడా అవైలబుల్ ఉంటాయండి. అవి కూడా స్టార్టింగ్ మనకి ఐదు తొంభై అమ్మ ఇవి.
ఓకే.
మీకు మెటీరియల్ ఐదు తొంభై అండి.
ఐదు తొంభైలో వచ్చేస్తుందండి.
ఈ చీర డిజైన్ కి
చాలా బాగుందండి. ఐదు తొంభైలో వచ్చేస్తుందండి.
ఇది కాస్ట్ రీజనబుల్ గా ఉంటుంది. క్లాత్ కూడా మీకు మెత్తగా ఉంటది. సమ్మర్ యూజ్ కూడా బాగా పనిచేస్తుంది అండి. ఇది పెళ్ళిళ్ళు మనకి అకేషన్ వేర్ పెట్టడానికి కానీ డిఫరెంట్ గా అనిపిస్తుంటాయండి ఇవి.
ఓకే అండి. ఇప్పుడు
ఒకటి ఒక్కొక్క డిజైన్ వస్తాయండి.
ఓకే అండి.
స్టార్టింగ్ ఐదు తొంభై నుంచి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి ఇందులో. ఇది ఒక్కటి ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి.
ఓకే అండి.
ఇది శారీ డిజైన్ అండి.
ఓకే అండి. పెట్టుబడులకు చాలా బాగుంటాయండి అవి.
ఇదంతా గ్రాండ్ లుక్ వస్తాయి అన్నమాట. పళ్ళు కూడా ఫుల్ గ్రాండ్ గా వస్తుందండి ఇది.
అవునండి. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి ప్లేన్ వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి ఇది.
ఓకే అండి.
ఇది పౌచింగ్ అండి. ఇది మన చీర అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఓకే అండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ తో వచ్చిందండి.
థ్రెడ్ వీవింగ్ అండి. జరీ జరీ కానీ ఇంకేం ఉండదు, ఓన్లీ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి.
సిల్వర్ థ్రెడ్ వీవింగ్. అవునండి.
డిజైన్ కూడా
సిల్వర్ సిల్వర్ వీవింగ్ కూడా వచ్చిందండి. సిల్వర్ వీవింగ్ థ్రెడ్ వీవింగ్ లో వచ్చింది.
థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. ఇవి చూడడానికి గ్రాండ్ కనిపిస్తాయి ఇవి.
అవునండి, గ్రాండ్ గా కనిపిస్తాయండి.
ఇవి లైట్ వెయిట్ కూడా, ఇలా వర్క్ ఉంది బరువు అనుకుంటారు కానీ లైట్ వెయిట్ వస్తుందండి ఇది.
లైట్ వెయిట్ లో వచ్చినాయండి.
మనకి గోల్డ్ వర్క్ అయితే గోల్డ్ వర్క్ వస్తాయండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
సిల్వర్ వీవింగ్ ఉందండి.
సిల్వర్ డిజైన్ ఉందండి, థ్రెడ్ డిజైన్ ఉంది, ఆల్ డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే అండి.
ఇవన్నీ మనకి ధోతీస్ అమ్మ ఇవి పంచి కండువాలు వస్తాయండి. Nine nine into five sizes అండి ఇవి.
ఆహా, నైన్ ఓకే అండి.
ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ కూడా. మన కాటన్ మెటీరియల్ ఉంది ఇందులో. పట్టుగా పట్టులో ఉన్నాయండి.
ఓకే అండి.
గోల్డ్ పెట్టడానికి కానీ రీజనబుల్ రేట్ వస్తాయండి.
అవునండి. ఆహా, ఐదు డెబ్బైకి వచ్చేస్తుందండి.
పట్టు అండి ఇది.
పట్టండి.
పట్టు అనేటప్పుడు మనం కాస్ట్ ఎక్కువ అనుకుంటామండి, కానీ రేటు చూస్తే మనం చూసే రేట్ ఎంత ఉందండి ఇది?
కాస్ట్ ఎక్కువ అనుకుంటాను. అవునండి. అవునండి, ఐదు డెబ్బైకి వచ్చేస్తుందండి. థౌజండ్ అంటే రాదండి పట్టు అంటే.
లేదండి. అలాంటిది అలాంటిది మనకి ఐదు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి ఇది మీకు.
థౌజండ్ పైనే కానీ లోపు రాదండి. ఓకే అండి.
అంటే పంచి కండువా అండి ఇది కూడా.
ఓకే అండి.
అలా మనకి ఆల్ కలర్స్ ఉంటాయి, పట్టు కాటన్ కూడా అండి ఇవన్నీ కూడా. అలాగే మన దగ్గర రామరాజు కూడా ఉన్నాయండి.
రామరాజులో పట్టు వస్తుంది, స్టిచ్చింగ్ స్టిచబుల్ అనమాట ఇది.
ఓకే అండి.
దీని మీద కూడా మనకి రామరాజు మీద కూడా డిస్కౌంట్ వస్తుందండి ఇది.
ఆహా, దీంట్లో కూడా డిస్కౌంట్ ఉందండి.
యాక్చువల్ రేట్ పంతొమ్మిది ఇరవై అండి కంపెనీ వాళ్ళ రేట్.
అవునండి.
మేము ఇచ్చే ఆఫర్ రేట్ పద్దెనిమిది వందలకి ఇస్తున్నామండి ఇది.
ఓకే అండి.
అలాగే ఆల్ వెరైటీస్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయమ్మా ఇక్కడ.
ఓకే అండి.
ఈ మెన్స్ వేర్ కి సూటింగ్ అండ్ సెట్టింగ్ అండి ఇది.
ఓకే అండి.
ఓన్లీ బిట్స్ వస్తుంటాయండి ఇవి. ఇది లెనిన్ కాటన్ అండి ఇవి. వచ్చి ఆరు వందల ముప్పై రూపాయలు పడుతుందండి ఇది మనకి. ప్యూర్ కాటన్ అనమాట ఇది.
ప్యూర్ లెనిన్ కాటన్ ఆరు ముప్పై నుంచి ఉందండి.
ఆరు ముప్పై నుంచి ఉండండి. ఇంకా తక్కువలో అయితే ఇంకా తక్కువలో వస్తాయి మనకి.
ఓకే అండి.
ఇవి మనకి అవైలబుల్ గా ఒకటి ఒక్కొక్క మోడల్ గా ఉంటాయండి మనకి.
ఓకే అండి.
ఇది చూస్తే టూ నైన్టీ అండి ఓన్లీ షర్ట్ బిట్ ఒకటి
టూ నైంటీ అండి. షర్ట్ పెట్టి బాగుందండి, కాటన్ లో వచ్చిందండి, బాగుందండి.
షర్ట్ కాటన్ వస్తుందండి ఇది కూడా మెటీరియల్. ఆన్లైన్ షాపింగ్ కూడా మీకు ఉందండి ఇందులో.
ఓకే అండి. ఆన్లైన్ ఉందండి, సింగిల్ పీస్ కూడా ఆన్లైన్ ఉందండి.
ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు, ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చండి.
ఓకే అండి.
మా అరవింద్ అండి ఇది.
ఓకే అండి.
కంపెనీ వాళ్ళకి రేటు కాకుండా మన డిస్కౌంట్ లో కూడా ఏడు వందల అరవై రూపాయలు వస్తుందండి ఇది.
ఓకే అండి. డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోను సెవెన్ ట్వంటీ అండి.
అదే బయట అయితే మీకు కంపెనీ రేటుకి ఇస్తారండి, ఎంఆర్పి రేటుకి ఇస్తారు.
అవునండి.
ఎంఆర్పి రేట్ మీద కాకుండా ఆఫర్ లో కూడా ఏడు ఇరవైకి వస్తుందండి మీకు ఇది.
ఓకే అండి.
ఇవి కూడా హోల్సేల్ గా రిటైల్ బాగుంటాయండి ఇవి.
ఓకే అండి. అంటే జోడీ స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయండి మనకు పెట్టుబడులు కావాలంటే?
పెట్టుబడి కంటే మనకు ఫైవ్ నైన్టీ నుంచి వస్తాయండి
ఓకే అండి. మనకి విమల్లోనే రేమండ్స్లోనే ఫైవ్ నైంటీ నుంచి అండి.
మొత్తం. ఆల్ ఆల్ బ్రాండెడ్ ఉంటాయమ్మా. ఇది వచ్చి మనకి విమల్ బ్రాండ్ లో మనకి నాలుగు వందల యాభై రూపాయలు అండి ఇది.
ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీలో ఉన్నాయండి.
జోడీ ప్యాకింగ్ అనమాట ఇది.
ఓకే అండి. ఇవన్నీ హాఫ్ శారీస్ అండి. ఇవి కూడా wholesale &రిటైల్ ఉందండి, ప్లస్ కొరియర్ కూడా ఉందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉందండి. వీటిలో నారాయణపేట ఉందండి, పట్టు ఉందండి, అండ్ బ్రైడల్
బ్రైడల్ వెరైటీ ఉందండి ఇందులో. మోడల్ చూడండి మనకి ప్రెసెంట్
ఓకే అండి.
హాఫ్ సారీస్ లో మనకి ఈ క్రషింగ్ మోడల్ కూడా లేటెస్ట్ మోడల్ గా ఫాస్ట్ మూవింగ్ అనమాట ఇవి.
ఓకే అండి. ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ అండి క్రషింగ్. అవునండి.
ఇలా వస్తాయండి మనకి హాఫ్ సారీస్ అనే మోడల్ గా కట్ వర్క్ చున్నీతో వస్తుందండి ఇది మీకు.
ఓకే. కొత్త కట్ వర్క్తో వచ్చిందండి. ఓకే అండి. ఇవి ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి మనకి స్టార్టింగ్?
స్టార్టింగ్ వచ్చి మనకి రెండు వేల నుంచి వస్తాయండి ఇందులో.
ఓకే అండి.
ఇందులో ఇది ఒక మోడల్ అండి ఇది.
ఇది బ్రైడల్ వేర్ అండి.
ఇది బ్రైడల్ గా మనకి పార్టీ వేర్ గా చాలా గ్రాండ్ లుక్ తో వస్తుంటాయండి ఇవి.
గ్రాండ్ లుక్ ఉందండి.
ఇది చున్నీ కూడా మీకు అఫీషియల్ గానే మీకు సెల్ఫ్ డిజైన్ తో వస్తుంటాయండి.
ఓకే అండి.
బ్లౌజ్ డిజైన్ తో వస్తుంది,
బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చిందండి.
వర్క్ వచ్చేస్తుంది అండి. చున్నీ కూడా వర్క్ ఉన్నదండి ఇది.
అవునండి, ఫోర్ సైడ్స్ వర్క్ ఇచ్చారండి.
మొత్తం చున్నీ కూడా ఆల్ వర్క్ వస్తుంది మీకు ఇది.
ఓకే అండి.
గ్రాండ్ లుక్ తో మీకు డిఫరెంట్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది అండి.
బ్లౌజ్ బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా వర్క్ వచ్చిందండి.
హ్యాండ్స్ కి బ్యాక్ నెక్ కూడా వర్క్ వస్తాయండి. ఇవన్నీ కూడా అఫీషియల్ గా అంతవి.
ఓకే అండి.
ఈ మెయిన్ ఏంటంటే మాకు ఆన్లైన్ ప్రిపరేషన్ ఎక్కువ అండి ఇది. ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు మీరు.
ఓకే అండి.
మనకి ఇది ఒక మోడల్ అండి ఇది మనకి. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్ వస్తాయండి ఇవి.
బాగుందండి.
బరువు కూడా ఉండవు మనకి, గ్రాండ్ గా కనిపిస్తాయి మీకు.
ఓకే అండి. అవునండి, గ్రాండ్గా కనిపిస్తుందండి. బాగున్నాయండి, బాగున్నాయండి.
చాలా లుక్ కూడా బాగా కనిపిస్తుంటాయండి.
ఇంకా దాని చున్నీ ఇది అండి.
అవును, చున్నీ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు.
ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి మీకు.
ఫుల్ వర్క్ వచ్చేసిందండి చున్నీ కూడా. అండ్ బ్లౌజ్ కూడా లైనింగ్ తో సహా వచ్చేసిందండి.
నియర్ బై ఉన్నవారు తప్పకుండా ఒకసారి షాప్కి విజిట్ చేసి చూడండి. షాప్కి విజిట్ చేయలేని వారికి సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. మనం ఇప్పుడు చూస్తున్న ఫ్లోర్ ప్రత్యేకించి pattu sarees, డిజైనర్ శారీస్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు.
ప్యూర్ కాటన్ వచ్చిందండి.
Pure handloom cotton madam. Handloom cotton మీద మనకి ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఒకేలా ఉంటుందండి. Thread weaving work, Jamdani work వస్తుందండి ఇది.
కాటన్ లో కూడా జామదాని వర్క్ వచ్చిందండి.
కాటన్ లో జామ్దాని వర్క్ వస్తుందండి.
ఎక్సలెంట్ అండి.
శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. మొత్తం అంతా కూడా రన్నింగ్ కలర్, రన్నింగ్ ప్యాటర్న్ వస్తుంది. ఇది ఉల్టా మీకు సేమ్ డిజైన్ వస్తుందండి.
ఉల్టా కూడా సేమ్ డిజైన్ వచ్చింది. ఓకే అండి. అంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ లో చిన్న చిన్న ఫంక్షన్స్ వాటికి చాలా బాగుంటుందండి మేడం.
రైట్ మేడం, చాలా బాగుంటుందండి.
ఎక్సలెంట్ గా ఉంటుంది ఇటువంటి శారీస్. వీటిలో కలర్స్ ఉంటాయా మేడం?
వీటిల్లో సో మెనీ కలర్స్ ఉంటాయండి.
ఓకే అండి. మనకి వీటిలో కూడా హోల్సేల్ అండ్ రిటైల్ ఉంది కదా మేడం?
ఆ హోల్సేల్ ఉంటుందండి, రిటైల్ ఉంటుంది, ప్లస్ ఆన్లైన్ కూడా, ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది మేడం.
ఓకే అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. ఇది మనకి ఏంటి హండ్రెడ్ కౌంట్ లో వచ్చిందా మేడం?
కొరియర్ ఉంటుంది. అవును మేడం, హండ్రెడ్ కౌంట్ శారీ అండి ఇది. కొరియర్ ఉంది ఉంటుంది.
నియర్ బై లేని వాళ్ళకి కూడా కొరియర్ ఉందండి.
ఇది మీకు కాటనే మేడం.
ఇది కాటన్ లోనండి మేడం?
ఇది వచ్చేసరికి ఎయిటీ కౌంట్ వస్తుందండి ఇది.
ఓకే అండి.
Plus sari all over plain వస్తుంది మనకి. ఓన్లీ పైన కింద బార్డర్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది రన్నింగ్ ప్యాటర్న్ అండి, రన్నింగ్ కలర్ వస్తుంది శారీ అండి.
ఓకే అండి. శారీస్ బ్లౌజ్ వస్తుందా మేడం? ఓన్లీ శారీస్ వస్తాయండి.
ఓన్లీ శారీ అండి.
ఓకే అండి. కాటన్ లో ఎక్కువగా శారీస్ వస్తాయండి వీవింగ్ లో.
అవును మేడం.
అవునండి.
ఇది ఒకటి లేటెస్ట్ కాంబినేషన్ అండి.
అవునండి.
హ్యాండ్లూమ్ కాటన్ లో గ్రే అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఈ గ్రేకి వచ్చేసరికి మా దగ్గర గ్రీన్ ఒకటే కాదండి, పర్పుల్ ఉంటుంది, రెడ్, ఈ పైన మిడిల్ కలర్ అయితే మిడిల్ కలర్ ప్రతి శారీకి కూడా గ్రే కామన్ అండి. ప్లస్ ఏంటంటే బార్డర్ కలర్స్ మారుతాయి, మారుతూ ఉంటాయండి.
ఓకే అండి. బార్డర్ కలర్స్ అనేవి మారుతుంటాయండి. ఎక్సలెంట్ గా ఉందండి. ఇది ఈ ఏజ్ ఆ ఏజ్ ఆ ఏజ్ ఈ ఏజ్ కదండి, ఏ ఏజ్ వరకైనా ఎక్సలెంట్ గా ఉంటుందండి madam sari.
ఏ ఏజ్ వాళ్ళకన్నా కట్టుకోవచ్చు అండి. Below thirty years వాళ్ళందరూ కూడా దీని మీద డిజైనర్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి.
ఉంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఈ సమ్మర్ కి ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుందండి మేడం.
ఎస్ మేడం. నెక్స్ట్ ఇది Bengal cotton madam.
Okay అండి.
Bengal cotton లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. మీరు చూస్తుంది అయితే పళ్ళు, శారీ అంతా కూడా మీకు బుటీ డిజైన్ వస్తుందండి.
బూటీ డిజైన్.
ఇది బ్లౌజ్ రాదు madam.
Okay. Bengali cotton blouse రావాలి.
ఇది కూడా చాలా సుపీరియర్ వెరైటీ మేడం. ఇది శారీ ఆల్ ఓవర్ గ్రే వచ్చి మీకు బార్డర్ అనేది ఎల్లో కాంబినేషన్ అండి. మీరు బార్డర్ పైన కింద ఇక్కత్ డిజైన్ చూస్తున్నారు కదండి, టెంపుల్ డిజైన్ ఏదైతే చూస్తున్నారో అదంతా కూడా ప్రింట్ కానీ పెయింట్ కానీ కాదండి, బై వీవింగ్ వచ్చిందండి.
అవునండి. అవునవును. వీవింగ్ వచ్చిందండి.
Thread, yes madam, thread weaving వచ్చిందండి. చాలా బాగుంటుందండి.
ఎక్సలెంట్ గా వచ్చిందండి వీవింగ్.
ఇది కూడా మీకు హండ్రెడ్ కౌంట్ శారీ వస్తుంది మేడం.
ఓకే అండి. మీరు మగ్గాల మీద నేయించిన శారీస్ అండి ఇవన్నీ.
అవును మేడం,
కాటన్ ఏంటి, పట్టు ఏంటి, అన్ని కూడా మీరు ఓన్ మ్యాన్.
అన్ని కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ప్రింటెడ్ కాటన్ వచ్చేసరికి మన దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి.
ఓకే అండి.
మన దగ్గర ప్రింటెడ్ కాటన్స్ లో మీనా, కరిష్మా చాలా వెరైటీస్ ఉంటాయి. టై అండ్ డై ఒకటి, బాతిక్ ఒకటి. మీకు ఏ వెరైటీస్ కావాలన్నా కూడా కాటన్ ప్రింటెడ్ లో అవైలబుల్ గా ఉంటాయండి. బ్లాక్ ప్రింట్స్ అవన్నీ.
శారీ ఉంటుందండి, శారీ విత్ బ్లౌజ్ కూడా ఉంటుందండి.
శారీ విత్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. మనకి లో ప్రైస్ వచ్చేసరికి బ్లౌజ్ ఉండదు. మా ఫోర్ హండ్రెడ్ ప్రైస్ నుంచి మీరు స్టార్ట్ చేశారంటే విత్ బ్లౌజ్ తో వస్తుందండి శారీ విత్ బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. అంటే కాటన్ కూడా చాలా ఉందండి ఇక్కడ. రెండు మూడు కౌంటర్లు ప్రత్యేకించి కాటన్ ఉందండి. మీ శారీ విత్ బ్లౌజ్ వస్తుందా మేడం?
శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే అండి. ఇవి ఒకటి ఇప్పుడు ఎక్కువగా ఇష్టపడుతున్నారండి.
ఎస్ మేడం, చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి ఇది.
సాఫ్ట్ మెటీరియల్ అండి.
బాందిని వస్తుంది, ప్లస్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుందండి.
వీటికి అవునండి, వీటికి గింజ అవసరం లేదండి.
మల్మల్ కాటన్ ఇది. అవసరం లేదు మేడం. మీకు ఆఫ్టర్ వాష్ ఏంటంటే స్టార్చ్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు. ఇవి టాజిల్స్ కూడా మేము ఇక్కడ చేసిస్తాం మేడం.
టాజిల్స్ కూడా వేస్తున్నారండి.
వేస్తామండి రీజనబుల్ ప్రైజెస్ కి. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి.
ఓకే అండి.
అంటే మనకి పట్టు చీర వచ్చేసరికి ఓన్లీ ముళ్ళే తెలుసు అందరికి, కానీ మేము ఏంటంటే బీడ్స్ పెట్టి ఇలా డిఫరెంట్ గా డిజైన్ చేసిస్తామండి శారీని బట్టి.
అవునండి. ఓకే అండి. కస్టమర్ ఏదైనా వేరే డిజైన్ వేరే డిజైన్ ఏమన్నా కూడా చూపిస్తే
ఆ వేస్తాం మేడం. మీరు ఏ డిజైన్ మాకు చూపించినా కూడా మేము వేసిస్తామండి.
ఓకే అండి.
ప్లస్ ఏంటంటే saree preplatting కూడా ఉంటుందండి మా దగ్గర.
ఆహా, అవునండి.
రెడీ టు వేర్ అండి. వన్ మినిట్ లో శారీ డ్రాప్ చేసుకునే విధంగా మేము రెడీ చేసిస్తాం.
ఓకే అండి. ఓకే అండి. అది కూడా ఉందండి మీ వద్ద.
అది కూడా అది కూడా ఉందండి. టూ ఫిఫ్టీ రూపీస్ కి అది అవైలబుల్ అండి. మీరు ఎంత హెవీ శారీ తీసుకొచ్చినా కూడా మేము టూ ఫిఫ్టీ రూపీస్ కి చేసిస్తాం ప్రీ ప్లేటింగ్.
టూ ఫిఫ్టీలో వచ్చారు. ఏ ఓకే అండి.
ఈ టాజిల్స్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి కాస్ట్.
ఆహా, ఓకే అండి.
ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి మీరు చూస్తున్న మోడల్
ఓకే అండి. మా ఇవన్నీ వేసి చేశారంటే కూడా కాస్ట్ చాలా తక్కువనే చెప్పాలండి.
మొత్తం మేము చేతితోటే చేస్తాం మేడం.
అవునండి.
హ్యాండ్ మేడ్ మొత్తం అది ఇదంతా కూడా మీకు three fifty rupees reasonable price కి మీకు అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
త్రీ ఫ్లోర్స్లో చాలా స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. మనం వీడియోలో ఎంతే అవుతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూసాం. నెక్స్ట్ వీడియోలో పట్టు డిజైనర్ శారీస్ చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.